భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. నా పేరు వాసు, ఒంగోలు నుండి. మరి ఒక్క నిమిషం ప్రార్థన ఉద్యమం ప్రారంభించబడి ఆరు వందల రోజులు గడిచాయి. ఈ ఆరు వందల రోజులు ఆరు వందల జిల్లాల గురించి ప్రార్థించడానికి దేవుడు ఎంతగానో కృప చూపాడు. ఇందులో పాలు భాగస్తున్నందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను, ఆశీర్వదించబడుతూ ఉన్నాను. దేవుడు ఈ నిమిషం ప్రార్థన ఉద్యమం ద్వారా అనేక మందిని రక్షించాలని వేడుకుంటూ ఆయనకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. రండి, ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. మా ప్రభువా, మా దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మరి నాయన, ఈరోజు నీ పాదాల చెంతకు కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాని నాయన తీసుకొస్తున్నాం. మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. అందులోని పదకొండు మండలాలను, పదమూడు వందల పన్నెండు గ్రామాలని ప్రభా జ్ఞాపకం చేసుకోండి. అందులోని ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకు మారు మనసును, రక్షణను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది ప్రజలు నశించిపోతున్నారు ప్రభువా. దేవా నాయన, మీరు వారి కోసం రక్తం కార్చావనే విషయాన్ని ప్రభా వాళ్ళు అర్థం చేసుకొని నీవే నిజమైన దేవుడు అంగీకరించడానికి ఆయన ప్రభా నరకం నుంచి తప్పించబడి నిత్య జీవంలో ప్రవేశించడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, నీ కొందనాలు. అదేవిధంగా నాయకులని, అధికారులని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రజలను క్షేమంగా పరిపాలించే గొప్ప జ్ఞానాన్ని మీరు వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నా అధికారులందరికీ ప్రభా మీరు రక్షణను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా ఏకీభవిస్తున్న ప్రభా ప్రార్థన వీరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఎంతమంది అయితే ప్రభా పాలిభాగస్తులుగా ఉన్నారో ప్రతి ఒక్కొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. ఆయన ప్రభా ఆధ్యాత్మికంగా బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, నీ కొందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మరొకసారి నాయన నీ యొక్క పాదాల చెంతకు ఈ కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాని నాయన ప్రభా తీసుకువస్తూ అందులోని పదకొండు మండలాలు, పదమూడు వందల పన్నెండు గ్రామాలని నీ చేతులకు అప్పగించుకుంటూ మీరే కృప చూపించి కనికరించి సహాయమును దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.